హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము కర్ణాటక రాష్ట్రం చిక్బల్లాపూర్ దగ్గర ఇషా ఫౌండేషన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అక్కడ చాలా బాగుందని చాలామంది విజిట్ చేస్తున్నారు. అదిగో చూసారా, అక్కడ శివలింగం కనపడుతుంది. అదిగో విగ్రహం అతి పెద్దగా కనిపిస్తుంది. అయితే కుటుంబంతో సహా ఇవాళ వెళ్తున్నాం. ఎలా ఉందో చూడ్డానికే వెళ్తున్నాం. అయితే ఇక్కడ అందరూ ఏమన్నారంటే, మార్నింగ్ కన్నా ఈవినింగ్ 5 ఓ క్లాక్ నుంచి నైట్ 8 ఓ క్లాక్ వరకు చాలా బాగుంటుందన్నారు. అయితే చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందువల్ల ఈవినింగ్ పోలేకున్నాం. అయితే మార్నింగే వెళ్ళాము. చూద్దాం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉందో చూసి మళ్ళీ కలుద్దాం, ఓకేనా? గుడి దగ్గరకైతే వచ్చేసాము. అబ్బో, ఇక్కడ చుట్టూ కొండల మధ్య కట్టారు. అయితే ఇక్కడ ఎంట్రన్స్లో త్రిశూలం, ఇక్కడ దిగాలి. అయితే మేము కారులో వెళ్ళాము. ఇక్కడ దిగిన తర్వాత కార్ డ్రైవర్ అయితే పార్క్ చేసేకి వెళ్తాడు. అయితే మేము పాదరక్షకులు వదిలి లోపలికి వెళ్ళదలుచుకున్నాము. ఇక్కడ త్రిశూలం, ఇది ఎంట్రన్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మా పాప పరిగెత్తి వస్తూ ఉంది. ఫస్ట్ ఇక్కడ ఎంట్రన్స్లో ఇక్కడ దర్శనం చేసుకోవాలి. అక్కడైతే ఒక స్వామి చెప్పాడు. ఇదిగో ఇక్కడ చూశారా, 112 అడుగుల ఎత్తైన అతి పెద్ద విగ్రహం. వామ్మో వామ్మో, ఆ ఎదురుగా నంది కూడా ఉంది. ఓకే ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక నుంచి మా యాంకర్ చెప్తుంది వాయిస్.
Karnataka రాష్ట్ర చిక్కబల్లాపురంలోని Isha foundation ఆధ్యాత్మిక సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించే ఒక లాభాపేక్ష లేని సంస్థ. ఇది సద్గురు జగ్గి వాసుదేవ్ చేత స్థాపించబడింది. Isha foundation ఆధ్వర్యంలో ఆదియోగి విగ్రహం ఇది ఒక ముఖ్యమైన పర్యాటక ఆకర్షణగా మారింది. Isha foundation విద్య, పర్యావరణ పరిరక్షణ మరియు ఆరోగ్య సంరక్షణ వంటి వివిధ రంగాలలో కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ప్రాంగణంలో 112 అడుగుల ఎత్తుగల ఆదియోగి విగ్రహం ఉంది. ఇది శివుని రూపం మరియు యోగా యొక్క మూల పురుషుడిగా భావించబడుతుంది. ఈ విగ్రహం మరియు చుట్టూ ఉన్న ప్రాంగణం పర్యాటకులకు ఒక ముఖ్యమైన ఆకర్షణగా మారింది. ఇక్కడ ధ్యానం, యోగా మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఉంది. అలాగే Isha foundation నిర్వహించే వివిధ కార్యక్రమాలలో కూడా పాల్గొనవచ్చు. సేవా కార్యక్రమాలు. Isha foundation విద్య, పర్యావరణం మరియు ఆరోగ్యం వంటి రంగాలలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుంది. సందర్శన సమయం: Isha foundation ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఫౌండేషన్ విజిట్ చేసిన MC Gopal కుటుంబ సభ్యులతో దర్శించుకోవడం జరిగింది.
Nainika. Hey. ఓహో. ఏ.
చాలా బాగుంది కదా, ఎంతో బాగుంది.
Super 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 Nainika.
ఏ నేను
నా కళ్ళని చూస్తావు.
రా ఇక్కడ రా, ఇక్కడ రా.